నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అక్క అప్పులు తీరాలి అని అంటే కనుక ఏం చేయాలి అని చాలామంది పదే పదే అడుగుతూ ఉన్న ఒక క్వశ్చన్ అండి. మనం ఎన్నో రకాల పరిహారాలను మన ఛానల్లో తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ రోజు అండి చాలా శక్తివంతమైన మనకి వారాహి ఉపాసకులు తెలియజేసిన ఒక రహస్య పరిహారం అండి. వాళ్ళు చేయంగా మనం అడిగితే మనకి చెప్పిన ఒక విషయం అండి ఇది. ఇలా చేసి చూడండి అమ్మా, అప్పుల నుంచి బయటపడతారు అని చెప్పి వాళ్ళు మనకి తెలియచేసిన ఒక విషయం. అదే మీ అందరికీ ఇప్పుడు తెలియజేయబోతున్నాను. అంటే ఎంతోమంది అప్పులతో బాధపడుతూ ఉన్నామండి. అలాంటి అప్పులను తీర్చడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఆదాయం అనేది తక్కువగా ఉంటూ ఉంటుంది. అలాంటి ఆదాయం పెరిగితేనే కదా మనం ఆదాయం అప్పులు అనేవి తీర్చుకోగలుగుతాం. అలాంటి అప్పులు తీర్చుకోవడానికి ఇది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఆ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి మీ నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్ళి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన number nine three four seven two nine double three seven five. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ప్రతిసారి కూడా అమ్మవారికి ఇష్టమైన రోజులలో అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం రహస్య పరిహారాలు ఎన్నో చేస్తూ ఉన్నామండి. అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారాలు, ఎవ్వరూ కూడా ఇంతవరకు తెలియచేయని కొత్త కొత్త పరిహారాలు మనం చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి మనం మంగళవారం నాడు చేసుకోవాలన్నమాట. ఈ మంగళవారం అనేది మనం వారాహి అమ్మవారిని తలుచుకొనైనా సరే చేయొచ్చు, లేదంటే కనుక సుబ్రహ్మణ్య స్వామికి చాలా విశేషమైన రోజండి. అప్పులన్నీ తీరాలి అనన్నా, లేదంటే కనుక భూమికి సంబంధించిన విషయాలు, భూమి అమ్ముడు పోవాలి అనన్నా, కొత్త ఇళ్ళు కొనుక్కోవాలన్నా, మనకి ఏదైనా వాయిదాలో ఉన్న కేసులు మనకి రావాలి అని అన్నా కూడా అండి మనకి సుబ్రహ్మణ్య స్వామిని అంటే కుమారస్వామిని తలుచుకొని అయినా సరే మంగళవారం నాడు ఈ పరిహారాన్ని చేయొచ్చండి. అసలు నిజంగా అండి మనం అప్పుల గురించి ఎందుకు బాధపడుతూ ఉన్నాము? అప్పుల సమస్య అనేది అందరికీ ఉంటూనే ఉందండి. అప్పులు లేని వాళ్ళు ఎవ్వరూ లేరు ఈ ప్రపంచంలో. అందరూ కూడా అప్పుల బాధ్యతలలో తొయ్యబడుతున్నామండి. మనందరము కూడా ఉన్న కమిట్మెంట్స్కి ఉన్న జనరేషన్ అలా ఉందన్నమాట. ఏదో ఒక ఖర్చు వస్తూ ఉంది. ఈ ఖర్చు నుంచి తప్పించుకోలేక మనం అప్పులు చేయాల్సి వస్తూ ఉంది. అలాంటి అప్పులన్నీ కూడా మనం కంట్రోల్ చేయగలిగే శక్తి అనేది కూడా మనకు కూడా ఉందండి. మనం మన పిల్లలకి తెలియచేస్తూ ఉండాలి డబ్బు అంటే ఏంటి, డబ్బుకి ఉన్న విలువ ఎలా ఉంటుంది, మనం కష్టపడితేనే ఆ డబ్బు ఒక వంద రూపాయలు ఖర్చు సంపాదించాలంటే ఎంత కష్టపడాలనే విషయాన్ని కూడా మన పిల్లలకి తెలియచేయాలండి. ఎందువల్లంటే పిల్లలు అడిగే కొన్ని కొన్ని విషయాల గురించి మనం ఎక్కువగా అప్పులు చేయాల్సి ఉంటుంది. అంటే పెద్ద పెద్ద చదువులు కానీ, వాళ్ళు అడిగిన కొన్ని కొన్ని వస్తువులు అంటే కారు కానీ బైక్ అలాంటివి అడుగుతూ ఉన్న పరిస్థితుల్లో చాలామంది కూడా రీసెంట్గా నాకు ఒక ఆవిడ కమెంట్ పెట్టారండి. అక్క మాకు ఇలాగ మా అబ్బాయికి బైక్ కొన్నాము, బైక్ అనేది ఎవరో దొంగిలించబడింది, చాలా ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ అండి ఆ బండి అంట, ఆ బైకు అది మళ్ళీ తిరిగి పొందాలి అని అంటే ఏం చేయాలి అని. నిజంగా అండి చిన్న చిన్న పిల్లలకి, ఆ పిల్లవాడండి ఇంతకీ కూడా ఇంటర్ ఇంటరే చదువుతున్నాడంట. ఇంటర్ చదివే పిల్లలకి కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలకి కానీ అంతంత ఖర్చు పెట్టి మన బైకులు కొనివ్వడం అనేది ఫస్ట్ మనం చేసే ఒక పెద్ద తప్పని నేనైతే అనుకుంటానండి. మీ అందరి అభిప్రాయం ఏంటో నాకు కూడా తెలియచేయండి. ఎందువల్లంటే మనం అడగంగానే అప్పో సప్పో చేసేసి మనం కొనిచ్చేస్తూ ఉంటాం, వాళ్ళకి బాధ్యతలు అనేవి తెలియక ఇంకా కూడా దాని తర్వాత ఇప్పుడు బైక్ అయింది, ఆ తర్వాత కార్ అంటారు, ఆ తర్వాత పెద్ద పెద్ద చదువులు అంటారు. అలా బాధ్యతలు ఎక్కువ అవడం వల్ల మనం ఏమవుతున్నాము అని అంటే ఎక్కువగా అప్పుల అప్పుల బాధ్యతలో మునిగిపోతున్నామండి. అప్పుల్లో మునిగిపోతూ ఉన్నాం. దాంట్లో నుంచి బయటపడాలి అంటే కష్టపడేది ఎవరు, మనమే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి కష్టాలను తెలియజేస్తూ మనం కంట్రోల్ చేయగలిగితే అప్పుల బాధ్యత నుంచి సగం వరకైనా సరే మనం తప్పించుకోవచ్చండి. ఇంకా ఇలాంటి అప్పుల నుంచి మనం బయటపడాలి అని అంటే ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం. చాలామంది కూడా అక్క మంచి రిజల్ట్ వచ్చింది అని అంటే ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, స్విచ్ వర్డ్స్ని ఉపయోగించే వాళ్ళు ఉన్నారు. ఇలా పరిహారాలు ఉపయోగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిజల్ట్ అండి. అంటే వారాహి ఉపాసకులు తెలియచేసిన ఒక విషయం, మనం అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా కూడా అక్కడ ఉపాసకులు మనకి తెలియచేసిన ఒక్కొక్క విషయం అనేవి మీ అందరికీ తెలియచేస్తున్నానండి. అక్కడ ఏమంటున్నారు అని అంటే ఆయన అమ్మ ఇలాంటి బాధల్లో ఉన్న వాళ్ళకి ఆయన చేసి చూపిస్తున్నారండి. అది చూసి మనం అడగడం వల్ల ఆయన చెప్పారనమాట. ఆయన ఒక ఆకుపచ్చ క్లాత్ తీసుకున్నారండి. ఏం చేయాలంటే ఒక మంగళవారం నాడు ఫస్ట్ మనం వారాహి అమ్మవారి ముందు కానీ లేదంటే సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామిని, అక్క మా ఇంట్లో వారాహి అమ్మవారిని పూజ చేయడానికి కొంతమంది భయపడుతున్నారని చెబుతున్నారు. అలా మీరు వారాహి అమ్మవారిని పూజించినా పూజించకపోయినా మనసులో తలుచుకున్నా కూడా చాలండి. అలాంటప్పుడు మీరు కుమారస్వామి అంటే మా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంటే కనుక ఆయన ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ తర్వాత మీరు ఆకుపచ్చ క్లాత్ అండి, ఆకుపచ్చ క్లాత్ అంటే మీ దగ్గర బ్లౌజ్ పీస్ ఏదైనా ఉంటే కనుక అది తీసుకోండి. కొంచెం ముడి వేసి కట్టి పెట్టడానికి వీలైనంత వరకు కూడా ఒక చిన్న అరచేతి సైజుకి ఉంటే సరిపోతుందన్నమాట. అలాంటి ఒక క్లాత్ని తీసుకోండి. తీసుకొని అందులో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమని వేయండి. ఆ తర్వాత ఒక చిటికెడు గంధం, ఈ మూడు వస్తువులను కూడా ఒక్కొక్క చిటికెడు వేసి ఆ క్లాత్లో ఒక మీ దగ్గర ప పదకొండు రూపాయల coins అండి, పదకొండు coins మాత్రమే వేయాలన్నమాట. అంటే మీరు ఒక పది రూపాయల కాయిన్ ఉండి వన్ రూపీ కాయిన్ ఉన్నా కూడా పర్వాలేదు, లేదంటే పదకొండు రూపాయలు మీకు ఎలా వీలైతే కనుక ఫైవ్ రూపీస్ coins కలిపైనా వేసుకోవచ్చు. ఎలాగైనా సరే మనం eleven రూపీస్ అనేది మనం కాయిన్స్గానే వేయాలి, కానీ నోటును ఉపయోగించకూడదు. పది రూపాయల నోటు కానీ ఐదు రూపాయల నోటు కానీ ఉపయోగించకూడదు. కాయిన్స్కి ఎందుకు వేయాలి అంటే చాలా శక్తి కాయిన్స్కి మాత్రమే ఉందండి. నిజంగా చాలా అద్భుతమైన ఒక రిజల్ట్ అనేది తీసుకొస్తుంది. అందులో మీరు ఆ పసుపు కుంకుమ గంధం వేస్తాం కదా, ఆ తర్వాత పదకొండు రూపాయల coins వేసి వాటితో పాటు కొంచెం పచ్చకర్పూరాన్ని, అక్క పచ్చకర్పూరం లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే ఒక మామూలు పచ్చ మామూలు కర్పూరం ఉన్నా కూడా వేయచ్చు, కానీ పచ్చకర్పూరానికి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరం కొని ఇంట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ పరి ఇలాంటి పరిహారాలకి చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇంకా అలా చేసిన తర్వాత మీరు అమ్మవారి ఫోటో దగ్గర కానీ కుమారస్వామి ఫోటో దగ్గర కానీ ఆ ముడి వేసి నెయ్యి దీపం వెలిగిస్తాం కదా, అక్కడే ఈ ముడిని వేసి మూట కట్టేసి అలా పెట్టేసేయండి ఫ్రెండ్స్. పెట్టేసి మీరు ఏం చేస్తారనంటే ఇలా ఇది మళ్ళీ ఎప్పుడు మార్చాలి, పదకొండు రోజులకు ఒకసారి మీరు ఇది ఇలాగా ఈ పరిహారం అనేది నలభై ఎనిమిది రోజులు చేయాలండి. అంటే పదకొండు రోజులకు ఒక్కసారి ఇలా మూట కట్టాలన్నమాట. ఇలా మూట కట్టిన ఆ మూటని మీరు ఏం చేయాలి అంటే ఆ పదకొండు రూపాయలు మాత్రం మీరు గుడిలో తీసుకువెళ్ళి వేయాలి. ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామి గారి గుడిలో కానీ అమ్మవారి గుడిలో కానీ ఏ గుడిలో అయినా సరే ఆ పదకొండు రూపాయలు వేయచ్చు. అంటే ఇప్పుడు ఈరోజు కట్టామనుకోండి పదకొండు రోజుల వరకు ఇది సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ పదకొండు రోజులకు ఆ మూటని విప్పేసి అందులో మీరు మళ్ళీ కూడా ఒక పదకొండు రూపాయలు ఆల్రెడీ వేసిన పదకొండు రూపాయలను తీసేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. మీరు ఇలా నలభై ఎనిమిది రోజులు చేసిన తర్వాత మీకు ఎంత ఎంత డబ్బు అయితే వస్తుందో అదంతా కూడా కలిపి మీరు ఉండిలో వేసేయాలన్నమాట. ఇలాగా అదే క్లాత్ని మాత్రం మీరు అదే గ్రీన్ కలర్ ఆకుపచ్చ క్లాత్ని అదే వాడుకోవచ్చు. మీరు పచ్చకర్పూరం వేస్తారు, పసుపు కుంకుమ అంతా కూడా మీరు మామూలుగా అది దాంట్లోనే కరిగిపోతుందండి పచ్చకర్పూరం అనేది. పసుపు కుంకుమ కూడా ఒక చిటికెడే వేస్తాం కాబట్టి ఆ క్లాత్ని వాడు వాష్ చేసేసి మీరు అదే క్లాత్ని వాడుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. మీరు ఒక్కసారి ఈరోజు చేసే మళ్ళీ పదకొండో రోజు కల్లా మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అలా కనిపించినా కూడా అండి మీరు ఇది నలభై ఎనిమిది రోజులకి కంప్లీట్ చేయడం అనేది చాలా మంచిదండి. ఎందువల్లంటే మీకు మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి అప్పుల బాధలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే ఈ నలభై ఎనిమిది రోజులు కూడా మీరు పదకొండు రోజులకు ఒకసారి చేసినప్పుడే మంచి రిజల్ట్ వచ్చింది కదా అని మానాల్సిన అవసరం లేదు. కంటిన్యూ చేసి చూడండి, మంచి రిజల్ట్, ఇంకా ఆదాయం అనేది కూడా మీకు బాగా పెరుగుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.